Nagpirang daw.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అంజనా, నేను టీడీపీ కార్యకర్తని.
Hindi ikaw, si Bobong daw.
మళ్ళీ చెప్తున్నా, గర్వంగా చెప్తున్నా, నేను TDP కార్యకర్తని.
Uranus at saka Sheila talaga yan.
ఎందుకు గర్వంగా చెప్తున్నా అనంటే ఒక చిన్న మాట. వైసీపీ వాళ్ళు ఇచ్చిన పథకాలైనా, టీడీపీ వాళ్ళు ఇచ్చిన పథకాలైనా, మీరు ఇచ్చే పదివేలు ఇరవై వేలు ఏదైనా అయ్యుండని, ఒక నెల కూర్చొని తింటాం, రెండు నెలలు కూర్చొని తింటాం, ఆ తర్వాత మళ్ళీ మర్చిపోతాం. కానీ ఒక టీడీపీ కార్యకర్తగా పనిచేసినప్పుడు ఒక వ్యక్తి, మంచి వ్యక్తిత్వం గల నాయకుడి దగ్గర పనిచేసినందుకు జీవితానికి సరిపడా వ్యక్తిత్వాన్ని నేర్చుకుంటాం. అందుకు టీడీపీ కార్యకర్త అయినందుకు ఖచ్చితంగా గర్వపడాలి. అసెంబ్లీలో జరిగిన సమావేశాలకు తగ్గ ఒక సామెత, అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరిగిరి పడుతుంది. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు నోటికొచ్చిన బూతులు, ప్రపంచంలో ఉండే అన్ని బూతులు మాట్లాడుతూ ఉన్నా బాబుగారు మౌనంగా వాటికి సమాధానం ఇస్తున్నారు అనంటే చేతగాక కాదు, అది ఆయన బలహీనత అని మాత్రం అనుకోకండి. అదే ఆయన బలం, ఆయన వ్యక్తిత్వం. మాటకు మాట ఎప్పుడూ సమాధానం కాదు. మీరు మాటలతో చెప్తారు, ఆయన చేతల్లో చూపి చేసి చూపిస్తారు. అది ఆయన గొప్పతనం. ఒక వ్యక్తిత్వం అన్న పదానికి పూర్తి నిదర్శనం నలభై సంవత్సరాల బాబుగారి రాజకీయ జీవితం. అలాంటప్పుడు టీడీపీ కార్యకర్త గర్వపడకుండా ఎలా ఉంటారు? ఖచ్చితంగా గర్వపడతారు. ఒక చిన్న విషయం, అసెంబ్లీలో జరిగిన ఒక చిన్న విషయం. మన స్పీకర్ గారు స్పీకర్ గారిని స్పీకర్ గారికి మనం ఖచ్చితంగా ఒకసారి అందరం క్లాప్స్ కొట్టాల. వీడియో చూసే వాళ్ళు కూడా ఖచ్చితంగా కొట్టండి. ఎందుకు అనంటే పాపం అధికారంలోకి వచ్చాయని ఆయనకి స్పీకర్ పదవి ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత పాపం ఆయనకి ఎందుకు ఇచ్చినారో క్లారిటీ లేక స్పీకర్ పదవి అంటే కుర్చీలో కూర్చొని నిద్రపోవాలేమో అనేసి పాపం ప్రతి సమావేశంలో నిద్రపోయేవాళ్ళు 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 అనేసి పాపం మీడియా అంతా అదే చూపించేసరికి నేను నిద్రపోలేదు అని చెప్పుకోవడం కోసం పాపం ఈరోజు ఆయన బాగా గుడ్లు పెద్దవి చేసి చూపించినారనమాట మనకందరికీ. కానీ ఒక చిన్న మిస్టేక్ చేసినారు పాపం. ఏంటి అని అంటే ఆ గుడ్లు ఉరిమేది కెమెరా ముందర ఉరుమాల, పాపం బాబుగారి మీద ఉరుముతున్నారు. ఇంకొకసారి ట్రై చేయండి సార్, ఈసారి ఖచ్చితంగా కెమెరా ముందుకు వచ్చి ఉరమండి. బాబుగారి మీద ఉరిమితే దానివల్ల ప్రయోజనం ఏమి ఉండదు, ఎందుకంటే ఆయన మీలాంటి వాళ్ళని చాలామందినే చూసేసినారు కాబట్టి దానివల్ల నో యూస్ అనమాట. ఇంకోసారి బాగా ట్రై చేయండి, ఓకేనా? పేదవాడి ఇన్ సొంత ఇంటి కల సాకారం చేసే మాట గురించి మాట్లాడితే సస్పెండ్ చేశారు, రైతుల గురించి మాట్లాడితే సస్పెండ్ చేశారు. మీ ఇష్టానికి మీరే రాజ్యాంగాన్ని రచించండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక చిన్న విన్నపం. మీరు అంటారు కదన్నా ఎప్పుడు నేను చనిపోయిన తర్వాత కూడా నా ఫోటో అందరి ఇళ్లలో ఉండాలి అనేసి అభిమానులు అనేవాళ్ళు పెట్టుకుంటారు, దాంట్లో తప్పు లేదు. కానీ మీ పరిపాలన చూసిన తర్వాత అభిమానం చచ్చిపోతే ఆ ఫోటో తీసేశారు. కానీ రాజ్యాంగాన్ని మీరే రచించినారనుకో, చరిత్రలో మీ పేరు ఎప్పటికీ అట్లే నిలిచిపోతుంది. ఆ పని చేయండి, బాగుంటుంది. ఎందుకంటే ఒకరు రాసిన రాజ్యాంగాన్ని మీరు ఎలాగో ఫాలో అవ్వరు, మీరే రాయండి, చరిత్రలో ఎప్పుడు మీ పేరు అలాగే ఉండిపోతుంది. ఓకేనా?